తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం మరియు రూరల్ పరిధిలోని జంగాలపల్లి పంచాయతీలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పలు చౌక దుకాణాలను వెంకటగిరి తహసీల్దార్ పి రాంబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు రేషన్ డీలర్ల వద్ద ప్రజలకు నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. అలాగే అరవై సంవత్సరాల పైబడ్డ వారికి నిత్యావసర సరుకులు ఇంటి వద్దకే డీలర్లు అందజేస్తారని తెలిపారు. దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో R I B Rajesh, V R O Chandramouli, secretary K Ramanaiah, Venkatagiri పట్టణ టీడీపీ అధ్యక్షులు Ramadasu Gangadharam, M P P Tanujareddy, Jangalapalli panchayat T D P committee సభ్యులు ఎస్ మురళి, పి పాపయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇదివరలో బియ్యము ఎండిఓ వెహికల్స్ ద్వారా ఆ వీధి వీధికి ఇస్తున్నారు, ప్రజల వద్దకే పంపిణీ అని చెప్పి ప్రభుత్వం చేస్తూ వచ్చింది. దానివల్ల ఏంటంటే కొంతమంది పనులకు పోయినప్పుడు ఆ వీధిలో లేనప్పుడు ఆ బియ్యం రాక మళ్ళీ తదుపరి మళ్ళీ ఎండిఓ వెహికల్ రాక బియ్యం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆలోచించి మన ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరియు నాదెండ్ల మనోహర్ గారు ఒక కొత్త పథకాన్ని తీసుకొని రావాలని ఆలోచించి దాని మీద డీలరు షాపులోనే పంపిణీ చేయుటకు నిర్ణయం తీసుకున్నారు. తదనుగుణంగా ఈ ఒకటో ఈరోజు ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా ఎవరైనాను ఆ డీలర్ దగ్గర ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు దాకా, నాలుగు నుంచి ఎనిమిది దాకా ఈ టైంలో వచ్చి నిత్యావసర సరుకులను పొందవచ్చును. ఒకటి నుంచి పదిహేను దాకా ఏ రోజైనా వచ్చి సరుకులు తీసుకొని వచ్చును. అరవై ఐదేళ్లు పైబడి మంచానున్న వాళ్ళకి డీలరే స్వయంగా తెచ్చి సరుకులు పంపిణీ చేస్తారు. అది వారి బాధ్యతగా భావించి అట్లా ఇబ్బంది లేకుండా ఐదో తేదీ లోపల వాళ్ళకు పంపిణీ చేయవలసినదిగా కోరుచున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎంఆర్ఓ గారికి, మా వైస్ ప్రెసిడెంట్కి, జంగాలపల్లి సర్పంచ్ గారికి, ఈ ఊరు నాయకులకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా వారికి కూడా నా నమస్కారాలు. సార్ చెప్పిన విధంగా గతంలో మనము బండ్లు అనేటివి ఇంటి వద్దకే వచ్చి వేస్తూ ఉండ కారణంగా ఒక గంట రెండు గంటల వ్యవధిలో ఎవరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు. ఇది మనకు ఎప్పటి నుంచో ఉన్న ఆనవాయితీ కాబట్టి ఇళ్ళ ఇక్కడ చౌక దుకాణంలో తీసుకోవడం అందరికీ కూడా బెనిఫిట్. ఎందుకంటే విలేజెస్లో వాళ్ళు ఇంటి దగ్గరే ఉండరు, వాళ్ళు పనులకు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చేంత వరకు కూడా సార్ చెప్పిన విధంగా ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు, అలాగే సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిదింటి వరకు ఉంటారు కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ చౌక దుకాణాలు అనేటివి అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మన ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకొని ప్రజల్లోకి తీసుకురావడము చాలా గొప్ప విషయము. దీన్ని ఇలాగే కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా ధన్యవాదాలు.
ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న మరి యొక్క మంచి నిర్ణయం రేషన్ షాపు దగ్గరే సరుకుల పంపిణీ. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాహనాల పేరుతో ఒక రకమైన బియ్యం మాఫియాకి తెరలేపిన వైసీపీ అక్రమాలకు కట్టుచేయడం సదుద్దేశంతో మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న మరొక మంచి నిర్ణయము రేషన్ షాప్ దగ్గరే సరుకు పంపిణీ. ఎందుకంటే ఇంతకు ముందు రోజుల్లో ప్రతి పేదవాడు ఏదో ఒక పనికి పోయేసి సాయంత్రానికి వచ్చేటప్పటికి బండి వచ్చి వెళ్ళిపోయిందని చెప్పేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు. ఆ విధంగా వాళ్ళు తీసుకునే దానికి ఎప్పుడు బండి వస్తే అప్పుడు ఆ వీధిలో చివర ఆపితే బండిని ప్రజలందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ఎండలో ఉండి తీసుకోవాల్సిన పరిస్థితి ఇంతకు ముందు ఉన్నింది. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మా నాయకులు తీసుకున్న నిర్ణయము అక్రమార్కులకి చెక్ పెట్టడంతో పాటు సాధారణ ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి నచ్చిన సమయంలో నెలకి పదిహేను రోజుల్లో ఏ రోజైనా వచ్చి డీలర్ దగ్గర సరుకులు తీసుకునే వెసులుబాటు కల్పించారు. ఈ కార్యక్రమానికి ఇటువంటి వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా మా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Avenue Senior Secondary School, C B S E, eighty
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got
Anantapuram, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.